pahalgan ఉగ్రదాడిపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. kashmir అందాలు చూసేందుకు వెళ్లిన పర్యాటకులే లక్ష్యంగా ఉగ్రవాదులు కాల్పులు జరిపి ఇరవై ఆరు మంది ప్రాణాలు బలిగొన్నారు. ఈ దాడి వెనుక pakisthan ప్రేరేపిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు చెందిన టీఆర్ఎఫ్ హస్తం ఉన్నట్లు నిర్ధారణ అయింది. దాడికి తామే పాల్పడినట్లు ఆ సంస్థ ప్రకటించిన నేపథ్యంలో దాడి వెనుక ఉన్న ముగ్గురు అనుమానితుల స్కెచ్లను భారత భద్రతా సంస్థలు విడుదల చేశాయి. వీరిని pakisthan జాతీయులైన ఆసిఫ్ ఫాజీ, సులేమాన్ sha, అటు తల్ఫాగా గుర్తించారు. pakisthan తమకు ఈ దాడితో ఎలాంటి సంబంధం లేదని చెబుతూనే సరిహద్దుల్లో బలగాలను మోహరించింది. భారత్ మళ్లీ సర్జికల్ స్ట్రైక్ చేస్తుందనే భయం pakలో ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో pakisthan మాజీ మంత్రి చౌదరి ఫహాద్ హుస్సేన్ ఎక్స్ వేదికగా మాట్లాడారు. భారత్ attack చేసినా, బెదిరించినా దేశాన్ని రక్షించుకోవడానికి తామంతా కలిసి నిలబడతామన్నారు. రాజకీయంగా విభేదాలు ఉన్నప్పటికీ దేశం కోసం ఒక్కటిగా ఉంటామన్నారు. మాతృభూమిని కాపాడుకోవడానికి pakisthan జెండా కింద ఐక్యంగా నిలుస్తామన్నారు. modi ప్రభుత్వం నుంచి సంయమనం ఆశిస్తున్నట్లు చౌదరి ఫహాద్ మరో పోస్ట్ చేశారు. భారత మంత్రివర్గం తన భద్రతా సమావేశాన్ని ముగించిందని, యుద్ధానికి ఆజ్యం పోసేలా మీడియా కథనాలకు లొంగి లక్షలాది మంది ప్రాణాలు పణంగా పెట్టవద్దని ఆశిస్తున్నట్లు ట్విట్టర్లో ఆయన పేర్కొన్నారు. అయితే మొత్తానికి పాకిస్తాన్లో మాత్రం భయకంపనలు మొదలయ్యినట్లు తెలుస్తోంది.